Hayatnagar ఇనాంగూడ చెరువులోకి దూసుకువెళ్లిన కారు కేసులో కొత్త ట్విస్ట్ చోటు చేసుకుంది. భార్యతో గొడవపడి ముగ్గురు పిల్లల్ని చంపి తాను ఆత్మహత్య చేసుకోవాలని భావించాడు ఓ తండ్రి. అందులో భాగంగానే కారును వేగంగా నడుపుకుంటూ వచ్చి ఇమాంగూడ చెరువులోకి దూసుకువెళ్లాడు. కారు అదుపు తప్పి చెరువులో పడిపోయిందని భావించిన స్థానికులు చెరువులోకి దూకి నలుగురిని రక్షించారు.
ఆ, నువ్వు అట్లా ఉండను, ఏం కాదు.
ఏ నువ్వు ఉండా నాయన, ఏ నువ్వు కదలకు, నువ్వు కదలకరా నాయన.
ఆ, ఆగు అన్న, ఇప్పుడు ట్యూబ్ ఆయనకి ఇచ్చేసే. రైట్, వచ్చేసే. రైట్, ట్యూబ్ తెచ్చుకోవడం మంచి పని అయింది.
అన్నా నువ్వు కదలకనా?
మేము కూడా చెరువులో పొద్దుగాల ఒక ముగ్గురు ఫ్యామిలీ తోటి కార్లో వెళ్తున్నారు. అది ఎట్లయిందో వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్ అదుపు తప్పి పడిపోయిందో తెలియదు. ఆ చెరువులో మునిగిపోవడము, మా తమ్ముడు విజయ్ కుమార్ చూడడం, మేము ఈ అన్న వీళ్ళందరూ రావడము, ఆ పిల్లల్ని కాపాడడం జరిగింది.
ఎంతమంది రా?
ముగ్గురు పిల్లలు, ఒక తండ్రి, నలుగురు మెంబర్స్ ఉన్నారు. కారు ఒక కారు.
అన్నా నువ్వు కదలకనా? నువ్వు కదలకు.
ఇక్కడ నువ్వు వెళ్ళిపో. పైకి వెళ్ళు.
Hayatnagarలోని ఇనాంగూడ చెరువులోకి దూసుకువెళ్లిన కారు కేసులో కొత్త ట్విస్ట్ చోటు చేసుకుంది. భార్యతో గొడవపడి ముగ్గురు పిల్లల్ని చంపి తాను ఆత్మహత్య చేసుకోవాలని భావించాడు ఓ తండ్రి. అందులో భాగంగానే కారును వేగంగా నడుపుకుంటూ వచ్చి ఇమాంగూడ చెరువులోకి దూసుకువెళ్లాడు. కారు అదుపు తప్పి చెరువులో పడిపోయిందని భావించిన స్థానికులు చెరువులోకి దూకి నలుగురిని రక్షించారు.
అన్నా నువ్వు కదలకనా? నువ్వు కదలకు.
ఇక్కడ నువ్వు వెళ్ళిపో. పైకి వెళ్ళు.
ఒకరు పట్టుకోమా, ఒకరొకరు పట్టుకోండి.